హాయ్ అండి, ఈరోజు వీడియోలో నార్మల్ మిషన్ మీద ఓవర్లాక్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒక పోగు కూడా బయటకు రాదండి, అంత బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నేను ఆల్రెడీ నిన్న చూశాను, చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే మనం థ్రెడ్ ఎలా పెట్టేసుకుంటామో అలా పెట్టుకోవాలి. ఓవర్లాక్ లుక్ రావాలంటే మన వైట్ కలర్ వేస్తేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే పాదమించితోటి ఇలాగే స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోండి. అంటే మనం హ్యాండ్ జాయిన్ చేసిన కుట్టు అవసరం లేదు, ఒక పాదం ఇంచంతా సరిపోతుంది. ఇంకా కొంచెం బయటికి అనమాట. మనం ఎక్కడైతే హ్యాండ్స్ జాయిన్ చేస్తామో దాని మీద కాకుండా కొంచెం బయటకు వేసుకుంటే సరిపోతుంది. ఏమైనా పోగులు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేయండి. వాళ్ళు వైట్ కలర్ ఎందుకు వేస్తారంటే ఓవర్లాక్ మిషన్ అనేది అస్తమానం మనలాగా మిషన్ లాగా దారాలు ఎక్కించుకోవడం కుదరదు. త్రీ త్రీ దారాలు ఉంటాయన్నమాట, మొత్తానికి మూడు దారాలు ఉంటాయి. అది స్టాండర్డ్గా ఉంటుంది, ఇంకా ఎక్కించడాలు తీయడాలు ఉండవండి. అందుకనే వాళ్ళకి వైట్ కలర్ ఉంటుందన్నమాట. ఆ ఫినిషింగ్ రావాలి, ఆ లుక్ రావాలంటే మనం కూడా వైట్ కలర్ వేసుకోవాలి కింద పైన కూడా. ఇక్కడ చూడండి, నేను ఆ లైన్ వేశాను కదా ముందు స్టిచ్ అనేది, ఆ స్టిచ్ అనేది క్రాస్ అవ్వకూడదు అనమాట. క్రాస్ అవ్వకుండా మనం అక్కడే అడ్జస్ట్మెంట్ చేస్తూ సూదిని అంటే మనకి పాదాన్ని పైకి లేపి సూదితో ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. అయితే మళ్ళీ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, పాదాన్ని మీరు ఎక్కడ లే అది ఎత్తుతున్నారక్క కానీ నాది పెద్ద మిషన్ కదా, కాళ్ళ దగ్గర ఉంటుందండి. మీకు చిన్న మిషన్ అయితే వెనకాల ఉంటుంది. మన హ్యాండ్ తోటి పైకి ఎత్తుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంటుందండి, ఒక పోగు కూడా బయటకు రావట్లేదు. ఇది వచ్చేసి పట్టు శారీ అనమాట. సో మనం ఇలాగ వేస్తే బాగుంటుందని చెప్పేసి వేశాను. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. చూడ్డానికి సేమ్ ఓవర్లాక్ ఉంది, అదేవిధంగా ఒక ఒక్క దారం కూడా బయటకు రాలేదండి. ఇలాగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేను ఎందుకు ఒక లైన్ వేశానంటే లుక్ అనేది బాగుంటుంది, ఓవర్లాక్ లాగా చేసినట్టే ఉంటుంది సేమ్. మనకు కూడా ఇంత లిమిట్ ఉంటుంది అనమాట, ఆ క్రాస్ దాటకూడదని ఒక లిమిట్ లాగా ఉంటుంది మనకు కూడా. చాలా బాగుందండి. హ్యాండ్కి మాత్రం వేశాను, సైడ్ జాయింట్కి వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సో అందుకని ఈ వీడియో ఇక్కడ వరకే చూపిస్తున్నాను. ఇలాగా మొత్తం కూడా వైట్ కలర్తోనే వేసుకోవాలి. ఇంకా మాకు లావుగా రావాలి దారం అనుకుంటే పక్కన ఇంకొక దారం పెట్టుకుని పోగెక్కించుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఇంతవరకు అయితే బాగానే ఉంటుంది. మొత్తం పోగులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి ఫోల్డింగ్ లాగా అయిపోతుంది అనమాట. మొన్నటి వరకు అయితే నేను చాలా వాటికి పీకో మిషన్ మీద వేసాను అనమాట, పాదం పెట్టి, ఫాల్ పాదం పెట్టి. సో అది మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి దీని మీద వేసేసాను. చాలా బాగా వచ్చింది. ఇంకా మంచి ఫినిషింగ్ రావాలనుకుంటే ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇక్కడ పక్కకి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. చాలా అంటే చాలా నచ్చింది నాకైతేని. సో కొంచెం మనీ ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. నాకైతే వీళ్ళు చూడండి ఇంకొకటి వేస్తున్నాను చూడండి, ఇలాగా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు నేను కుట్టు వేయకుండా, అంటే నేను చెప్పాను కదా చంక దగ్గర ఒక స్టిచ్ వేసానని, అది వేయకుండా ఎలాగ స్టిచ్ వేయాలో కూడా చూపిస్తాను. రెండు రకాలు చేయొచ్చు, మనకేం ప్రాబ్లం లేదు. సో ఇలాగైతే నేను దగ్గర దగ్గరగా వేస్తున్నానండి ఈసారి. ఎక్కువ దారం కూడా ఏం పడలేదండి, నార్మల్గానే పడింది. మనకి ఏంటంటే బయట బొటిక్ల వాళ్ళు మన వైపుకి రావాలి అంటే ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలన్నమాట. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోయినా ఉన్నంతలో అడ్జస్ట్ చేసామంటే తర్వాత తర్వాతనే తీసుకోవచ్చు. చూడండి ఇలా ఎంత బాగా వస్తుందో చూసారా.
ఇలా మొత్తం రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలండి. సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే, కొంచెం దగ్గరగా వేయాలి అంతే. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర జాయింట్ అనమాట. ఓకే, ఐడియా ఉంది కదా మీకు. ఒక పోగు కూడా బయటకు రాదండి, అంత బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇలా అంతా కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం ఫోల్డింగ్ వైపు కూడా ఒక్క పోగు కూడా బయటకు రాదు, చాలా బాగుంటుంది. మొత్తం ఇలాగ రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి, ముందుకి వెనక్కి ఇలాగా. పాదాన్ని పైకి లేపాలండి. పాదాన్ని పైకి లేకపోతే మాత్రం మనకి వర్క్ అనేది సరిగ్గా అవ్వదు. ఖచ్చితంగా ఇలా మూవ్ అవ్వాలంటే పాదాన్ని పైకి లేపాలి. మీరు చిన్న మిషన్ అయితే వెనకాల నుంచి, పెద్ద మిషన్ అయితే కాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు స్టిచ్ వేసుకోవచ్చు పాదాన్ని పైకెత్తి. మొత్తం అయిపోయిన తర్వాత ఏమైనా బయటికి ఒక పోగు అలా బయటకు వస్తే కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఉన్న పోగులు రావన్నమాట. ఇలా మొత్తం కూడా లాస్ట్ వరకు రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిన తర్వాత సైడ్ నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏమైనా దారాలు ఉంటే కట్ చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ పక్క నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సేమ్ ఓవర్లాక్ మనం అయితే ఎలా చేస్తామో అలా వచ్చేస్తుంది. సో మా ఇంట్లో ప్లేస్ లేక నేను తీసుకోవట్లేదు మిషన్ అనేది, యాక్చువల్గా అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను. అట్లీస్ట్ హెడ్ అయినా తీసుకున్నా సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో ఫినిషింగ్ అయినా ఎంత అయినా నీట్గా వచ్చేసింది చూసారా. ఇదండి ఈరోజు వీడియో. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.